తమ సమస్యలు పరిష్కరించాలని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని అన్ని గ్రామాల సచివాలయాల సర్వేయర్లు తహసీల్దారు కార్యాలయం వద్ద శాంతియుత నిరసన చేపట్టారు. ప్రభుత్వం తీసుకొచ్చిన బదిలీల జీవోను తప్పుబడుతూ పదోన్నతులు కల్పించాకే బదిలీలు చేపట్టాలన్నారు. ముందుగా రేషనలైజేషన్ ప్రక్రియను పూర్తి చేసి మిగులు సిబ్బందిని అర్హతను బట్టి అవసరమైన శాఖలకు కేటాయించాలని కోరారు. గ్రామస్థాయి ఉద్యోగులైన మాకు సొంత మండలంలోనే ఉండేందుకు అవకాశం కల్పించాలన్నారు. గత ఐదేళ్లుగా తమకు రావాల్సిన టీఏ డీఏ బిల్లులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఒక పీజీఆర్ఎస్ అర్జీని పరిష్కరించడానికి డెబ్బై ఐదు రోజులు గడువు ఇస్తున్నప్పుడు ఒక గ్రామాన్ని రీసర్వే పూర్తి చేసేందుకు అరవై రోజులు సమయం ఇవ్వడం ఏమిటని ప్రశ్నించారు. అనంతరం తహసీల్దారు వెంకటేశ్వర్లకు వినతిపత్రం సమర్పించారు.
పెన్ డౌన్ పెన్ డౌన్ చేస్తే ఎట్లా నాయన ఇంతలో రీసర్వే చేస్తా ఉంటావా?
సార్ మండల స్థాయి అధికారులు కూడా నెగిటివ్ మండలం లేదు సార్.
అంతర్జిల్లా బదిలీలు ఇవ్వాలి అంటున్నారు. మళ్ళీ గ్రామ స్థాయి అడిగి మళ్ళీ అంతర్జిల్లా బదిలీ దేనికి మీకు?
అంటే కొంతమంది స్పోర్ట్స్ కార్డు కింద రిక్వెస్ట్ బేసిస్ సార్, అది రిక్వెస్ట్ బేసిస్ ఎవరన్నా ఉంటే.
సరే అమ్మా.
ఆ, సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు అనగా ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీన విలేజ్ సర్వేయర్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ వారు రీసర్వే ప్రాజెక్టు పనులు నిలిపివే ప్రజ ప్రస్తుతము ఆపేందుకు పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమానికి మద్దతుగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం విలేజ్ సర్వేయర్లమైన మేము శాంతియుతంగా తహసీల్దార్ బుచ్చిరెడ్డిపాలెం వారికి, ఆర్ఎస్డిటి బుచ్చిరెడ్డిపాలెం వారికి మేము ఒక మెమరాండం ఫామ్లో మా యొక్క సమస్యలు ఇచ్చాము. ఈరోజు మన గ్రా- రాష్ట్రం మొత్తము రేషనలైజు ట్రాన్స్ఫర్స్లో గ్రామ సర్వేయర్లైన మేము చాలా సతమతమవుతున్నాము. మా మేము చా చాలామంది ఏ ప్లేస్కి వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి, ఎవరిని ఏ డిపార్ట్మెంట్లు కలుపుతారని తెలియక చాలా బాధపడుతున్నాము. ప్రధానంగా విలేజ్ సర్లే విలేజ్ సర్వేయర్లైన మాకు జనాభాతో సంబంధం ఉండదు.
జనాభాతో ప్రాతిపదికన ట్రాన్స్ఫర్ల క్లస్టర్ మ్యాపింగ్ ట్రాన్స్ఫర్లు అనేది కాకుండా విస్తీర్ణం ఒక ఏరియాలో అంటే ఒక గ్రామంలో ఐదు వందల ఎకరాలు ఉంటుంది, ఒక గ్రామంలో ఐదు వేల ఎకరాలు ఉంటుంది. కానీ ఈ జనాభా పాపులేషన్ బేస్ కాకుండా విస్తీర్ణం ఆ గ్రామ రెవెన్యూ పరిధిలో ఎంత ఉందో దాన్ని బేస్ చేసుకొని క్లస్టర్ మ్యాపింగ్ చేసి విలేజ్ సర్వేయర్లను అలాట్ చేయవలసిందిగా మేము కోరుతున్నాము. ప్రధానంగా ఒక విషయం మేము అధికారుల దృష్టికి తీసుకోవాలి రావాలని కోరు అనుకుంటున్నాము. ఏంటంటే కామన్గా ఒక గ్రామంలో ఒక సమస్య వస్తే ఆ సమస్య మీద పీజీఆర్ఎస్ వస్తే ఆ సమస్యను సాల్వ్ చేయడానికి డెబ్బై ఐదు రోజులు గడువు ఇస్తున్నారు సుమారు. కానీ ఒక ఐదు వేల ఎకరాలు ఉన్న ఒక గ్రామాన్ని రీసర్వే పూర్తి చేయడానికి మాత్రము కేవలం అరవై రోజులు ఇవ్వడం అనేది క్వాలిటీ ఆఫ్ రికార్డ్ తగ్గడానికి మెయిన్ స్కోప్ అవకాశం ఉంది. మేము రీసర్వేలో క్వాలిటీ అనేది తగ్గకుండా చేయాలని విలేజ్ సర్వేలో కష్టపడుతున్నాం. ఏ సమస్య వచ్చినా రేపు పొద్దున ఏ విలేజ్ సర్వేయర్ అయితే ఎవరైతే చేస్తున్నారో ఆ విలేజ్ సర్వేయర్ని పాయింట్అవుట్ చేస్తారు. అలా కాకుండా కావలసినంత టైము అధికారులు మాకు ఇస్తే మేము ఇంక మరొకంత సమర్థవంతంగా రీసర్వేని చేయగలమని తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. Village service association of Andhra Pradesh వారు పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ని- ఆ, శాంతియుతంగా పెన్ డౌన్ కార్యక్రమం చేస్తున్నామండి. ముఖ్యంగా మాకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల కోసమే మేము ఈరోజు పెన్ డౌన్ చేయడం జరిగింది. మా యొక్క సమస్య సమస్యల్ని మెమోర మెమోరాండం రూపంలో ఎంఆర్ఓ గారికి మరియు డిప్యూటీ తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా యొక్క సర్వేస్, గ్రామ సర్వేలు ఎదుర్కొన్న సమస్యలు చాలా ఉన్నాయి. ప్రధానంగా మన సమస్యల గురించి మాట్లాడితే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కింద ఆ, రేషనలైజేషన్ ప్రక్రియ చేస్తున్నారు. రేషనలైజేషన్ ప్రక్రియ అనేది ఒక రెండు వేల మంది, మూడు వేల మంది జనాభాతో న- జ- జనాభా బట్టి రేషనలైజేషన్ చేస్తున్నారు. జనాభా బట్టి కాకుండా ఒక సర్వేయర్కి జనాభాతో సంబంధం లేదండి. సర్వేయర్కి విస్తీర్ణంతో సంబంధం ఉంటుంది. సో ఒక గ్రామ రెవెన్యూ విలేజ్ విస్తీర్ణ ప్రకారం విలేజ్ సర్వేస్ వాళ్ళని ఆ, రేషనలైజేషన్ ప్రక్రియలో పాల్గొంచాలి. సెకండ్ది, ప్రమోషన్ ఛానల్ మాకు క్రియేట్ చేయాలండి. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ప్రమోషన్ ఛానల్ ఉంది. మా డిపార్ట్మెంట్ ప్రమోషన్ ఛానల్ లేదు. ప్రమోషన్ ఛానల్ మాకు చూపించి మాకు రేషనలైజేషన్ చేయాలి. రేషనలైజేషన్ చేసిన తర్వాత మాకు ట్రాన్స్ఫర్స్ ఇవ్వాలి. ముఖ్యంగా మేము రీసర్వేలో మా యొక్క గ్ర- సచివాలయంలో మా యొక్క సచివాలయంలో రిక్రూట్ అయిన అందరూ అందరూ అందరు ఎంప్లాయీస్లో ఒక సర్వేర్ మాత్రమే బయట మండలానికి, ఫర్ ఎగ్జాంపుల్ నేను మూడు మండలాలకు వెళ్ళి చేశానండి. నా స్థాయి గ్రామ స్థాయి అధికారి. నేను గ్రామ స్థాయి అధికారిని మూడు మండలాలకు వెళ్ళి చేశాను. అయినా ఒక టీఏ బిల్లు, ఒక డిఏ బిల్లు అనేది లేవు. మాకు టీఏ డిఏ బిల్లులు ఇవ్వాలి. జ- మాకు అలాగే మాకు జాబ్ అత్యంత రిస్క్ అయిన జాబు. మేము ఫారెస్ట్లోకి వెళ్తాము, చెరువుల్లోకి వెళ్తాము, పాములు ఉంటాయి, ముళ్ళులు ఉంటాయి. మాకు సేఫ్టీ అలవెన్స్లు ఇవ్వాలి. మూడోది, మాకు ట్రాన్స్ఫర్స్ అనేది ట్రాన్స్పరెంట్గా జరగాలి. మాకు ఆ, డి- ఆ, లీవ్ కావాలంటే మాకు ముగ్గురు డిపార్ట్మెంట్ అడగాల్సి వస్తుందండి. మేము సచివాలయం డిపార్ట్మెంట్ని, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ని, ఆ, మ- అలాగే మా పంచాయత్ సెక్రటరీని ముగ్గురు అడగాల్సి వస్తుందండి. మాకు లీవ్ అప్రూవల్ డీడీఓ పవర్స్ అనేది మా డిపార్ట్మెంట్కి ఇవ్వాలి. మేము లీవ్ అవ్వాలంటే మేము మేము మాకు లీవ్ కావాలంటే ఒకరినే మేము అడగాలి. ము- మళ్ళీ మాకు వచ్చి మెయిన్ ప్రధాన సమస్యల్లో మెయిన్ మమ్మల్ని ఎందుకైతే రిక్రూట్ చేశారో ఆ వర్క్ అనేది నాశనం అవుతుందండి. ఎందుకు నాశనం అవుతుందంటే మా సహోదరుడు చెప్పినట్టు ఒక ఒక ప్రో ఒక పీజీఆర్ఎస్ ప్రోగ్రామ్కి డెబ్బై రోజులు ఇస్తున్నప్పుడు ఒక విలేజ్కి మాత్రం అరవై రోజులు ఇస్తే క్వాలిటీ ఆఫ్ రికార్డ్స్ ఎలా వస్తుందండి? మాకు అత్యంత ప్రెషర్లో చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది అస్వస్థతకి ప్రెషర్కి లోనయ్యి చాలా మంది మైకంలో కోమాలో కూడా వెళ్ళడం జరిగింది. సో ప్రెషర్ లేకుండా, డేట్ అనేది లేకుండా, ఒత్తిడి లేకుండా ఒక పని క్వాలిటీ ఆఫ్ వర్క్ని మనం ఎక్స్ట్రాక్ట్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలంటే ప్రెషర్ అనేది లేకుండా, ఒక రెవెన్యూ సమస్య అనేది ఒక భూ సమస్య కాబట్టి, భూ ఈ రోజుల్లో చాలా రేటు ఉంది కాబట్టి ఒక ఒక సెంటు దగ్గర రైతు ఒప్పుకోడు. ఒక సెంటు వాల్యూ పది లక్షలు పది లక్షలు ఉంది బుచ్చిరెడ్డిపాలెంలో. సో పది లక్షల దగ్గర ఏ రైతు ఒప్పుకోడు కాబట్టి దానికి పది సార్లు ఇరవై సార్లు కూర్చొని సర్వే చేసి శాంతియుతంగా దాన్ని పరిష్కరించాలి. సో మాకు టైం అనేది కావాలి. ఇవి మాకున్న మెయిన్ సమస్యలు. సో ఈ సమస్యల దృష్ట్యా మేము ఈరోజు శాంతియుతంగా మా ఎంఆర్ఓ ఆఫీస్లో మెమోరాండం ఇచ్చి పెన్ డౌన్ చేయడం జరిగింది. ఈ యొక్క పెన్ డౌన్ కార్యక్రమానికి సహకరించిన నా తోటి గ్రామ సర్వేయుల గారికి అందరికీ మరియు డిస్టిక్ డిస్టిక్ బాడీస్ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ట్రాన్స్ఫర్స్ విషయంలో మరి ఒక చిన్న మాకు చిన్న పద్ధతి అండి. కేవలం మండల స్థాయిలో పనిచేసే అధికారులకే నేటివ్ మండలం లేనప్పుడు గ్రామ స్థాయిలో ఎంప్లాయ్ రిక్రూట్ అయిన మాకు నేటివ్ మండలం ఎందుకు పరిగణిస్తున్నారు అంటే అడిగే వాళ్ళు ఎవరు లేరనా? ఏ మేము వీళ్ళు చిన్న స్థాయి అధికారులు, వీళ్ళు నాలుగో స్థాయి అధికారులు, వీళ్ళకి ఒక నోటీస్ ఇచ్చేస్తే ఏ ఎమ్మెల్యే కాడో ఏ ఎంపీ కాడో వెళ్ళి ట్రాన్స్ఫర్ రికమెండేషన్ లెటర్ తెచ్చేసుకుని అడగంటే ఆడికి వెళ్ళిపోతారనే. మీరు నేటివ్ మండల పరిగణలోకి తీసుకునే పని అయితే ఫస్ట్ మండల వయసు మండల అధికారికి నేటివ్ మండలం నుంచి తీసేయండి. ఆ తర్వాత వాళ్ళు తీసేసినా కూడా మాకు మాకు ఆ రోజు మాకు మాకు చెప్పి ఇచ్చి మాకు రిక్రూట్మెంట్ చేసిన మా కార్యక్రమం ఏంటంటే మీరు లోకల్లో వర్క్ చేయాలి, మిమ్మల్ని లోకల్ కోసం ఇంత తక్కువ జీతంతో మేము మేము రిక్రూట్ చేస్తున్నాము, లోకల్ బాడీస్ అయితే మీ సమస్యలు మీకు తెలుస్తాయని చెప్పే ఉద్దేశంతో మమ్మల్ని రిక్రూట్మెంట్ చేశారు. అలాంటి ఈరోజు గ్రామ స్థాయి అధికారులు మాకు నేటివ్ మండలం లేకుండా మండల స్థాయి అధికారులు నేటివ్ మండలంలో వర్క్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం, ఇది ఎంతవరకు పద్ధతి? చిన్న స్థాయి అధికారుల మీద మా మీద ఇంత పిచ్చికి మీద బ్రహ్మాస్త్రం ఎందుకు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.